పోవడానికి అసలు ఎవరన్నా ఇట్లా చేస్తారా చెప్పండి సార్? నాకు లేదు సార్, మీరు న్యాయం ఎట్లా చేస్తారో నాకు తెలియదు. మొత్తం ఫెన్సింగ్ తీపిచ్చి కడీ లేపించి మళ్ళీ నాకు స్ట్రైట్గా ఫస్ట్ వేసుకున్నట్టు ఉండాలి సార్, నాకు అలా చెప్పాను. అందుకే నేను ఈ వీడియో తీసి మీకు ఇద్దామని వీడియో చేస్తున్నా. నీ పక్కన ఉన్నాయి కరెక్టే, నువ్వు తీసేసుకో కాదండి. జేసీబీతో ఎవరన్నా వర్తిస్తారా? ఈ పక్కన నీళ్ళు వస్తున్నాయని చెప్పి ఆ పక్కన కట్ట ఫస్ట్. సరేలే వాళ్ళ పంట ఖరాబ్ అవుతుందని చెప్పి కట్టకు ఓకే అన్న. వీళ్ళ చెట్లు చూడండి, ఇగో కట్ చేసుకున్న చెట్లు. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చూడండి సార్ ఒకసారి, అక్కడ దాకా వెళ్ళి.
ఫెన్సింగ్ పైన మొత్తం మట్టి వేసేసి ఇట్లా చేసేట.
ఈ మూల మీద చూడండి ఎట్లా చేశారో, మొత్తం ఇక్కడ అంతా మట్టి పోసి, ఇదంతా మట్టి ఫెన్సింగ్ మీద మట్టి పోసేసారు. ఆ మట్టి పోసి మళ్ళీ ఇప్పుడు నూకారు అనమాట. మట్టి తీయమంటే అక్కడ వరకు నూకారు చూడండి. వాళ్ళకి ఎంత కూడా పోకూడదు, మందికి పోవచ్చు, మనది పోయినా పర్వాలేదు, వాళ్ళకి మాత్రం మత్తగా ఉండాలి. ఏమో కష్టపడి చేసుకున్నది ఇవన్నీ. ఇది ఫామ్ ల్యాండ్ వెంచర్, ఎల్ఆర్ఎస్లు కడుతున్నారు అందరు కస్టమర్స్. ఇప్పుడు ఈ టైంలో రోడ్డు కట్ చేసి చూడండి, మీకు రోడ్డు కూడా చూపిస్తాను కదా. ఇక్కడ పెద్ద చెట్టు ఉండేదండి, శివసేన చెట్టు, అది కూడా ఇగో కడిగి చూడండి ఎలా విరిగిపోయినాయి చూడు. ఇక్కడ చూడు, ఇట్లా ఉండేదండి నా ఫెన్సింగ్ మొత్తం ఇలా వైర్లు కట్టి ఇట్లా చేసి జాలి వేసుకున్నాను.
కోస్తే కోస్తే ఇగో మళ్ళీ మా చెట్లు కూడా డ్యామేజ్ చేస్తారు.
అగో చూడండి, మా చెట్లు కూడా అన్ని డ్యామేజ్ చేశారు. ఇది జామ తోట, ఇక్కడ మలబార్ చెట్లు ఉన్నాయి, ఆ మలబార్ చెట్లు కూడా ఎరగొట్టారు. చూడండి, మేము లేని టైంలో ఎట్లా చేశారు చూడండి. మా పని వాళ్ళనేమో బెదిరించి వాళ్ళతో గొడవ పెట్టుకున్నారు.
మేము వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేది కొమ్మలు కట్ చేసుకోమని.
కొమ్మలు కట్ చేసుకోమని, మీకు నీడ వస్తుంది కాబట్టి, కరెంటు తీగలకు అడ్డం వస్తుంది కాబట్టి కొమ్మలు కటింగ్ చేయించుకోండి, మీ పక్క మా పక్కన టచ్ చేయొద్దని చెప్పిన. చూడండి సార్ ఎట్లా చేశారు.
ఓ జాలి, ఇది మొత్తం జాలి అంతా నాశనం.
ఇప్పుడు ఈ జాలి అంతా చూడండి, ఎవరు వేపిస్తారు చెప్పండి ఈ జాలి అంతా. ఇగో ఇక్కడ కడి ఇరిగిపోయింది.
ఇక్కడ జాలి ఎన్నిసారి కట్టినా వీళ్ళు తవ్వ చేసేస్తున్నారు ఇది మొత్తం. ఇదిగోండి,
ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి దారి.
ఇప్పుడు అక్కడ దాకా జేసీబీ వెళ్ళే అవసరం ఏముంది? అక్కడ దాకా జేసీబీ వెళ్ళే అవసరం ఏముంది? ఈ జాలి తీసే అవసరం ఏముంది?
అక్కడ కడి తీసేశారా? ఇగో ఎన్ని కడీలు ఇరగొట్టేశారు, ఒకటి కాదు. ఇప్పుడు ఏదో ఒకటంటే మనమనే చేసుకుంటాం, ఏదో జాలి మొత్తం వైర్లు అన్ని లాగేశారు.
ఇదిగోండి, అంటే రైతులని మనము హెల్ప్ చేస్తే మనకే ఎసరు పెట్టిన తయారయ్యారు రైతులు. ఇప్పుడు
ఇగో చూడండి ఈ మూల మీద
వీళ్ళని రైతులు అనాలా మళ్ళీ ఏమనాలో నాకు అర్థం అవ్వట్లేదు.
ఎన్ని కడీలు. ఈ జాలి, ఇప్పుడు జాలి అంతా వేయాలంటే నేను ఎంత ఖర్చు అవుతుంది మీరే చెప్పండి సార్. చూడండి, ఈ వీడియో చూసినాక మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి. ఇక్కడ అద్రా ఏంటో చూడు, పైన కనిపిస్తుంది
మట్టిలో లోపల వెళ్ళిపోయి ఉంటుంది అది.
అద్రాయిని కూడా కనపడకుండా చేశారు. ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఉంటుంది అద్రే.